ఒకటి నలభై ఎనిమిది నిమిషాలైంది. పదిహేడు నిమిషాలు తెలియజేయవలసిందిగా మనవి చేస్తున్నాను.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ, అలాగే సమయం ఇచ్చినటువంటి దైవజనులకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను.
ఎవరు నిద్రపోకూడదు.
ఈ సమయాన్ని అనుగ్రహించినటువంటి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి సిలువలో పలికినటువంటి మూడు మాటలు, నాలుగు మాటలు మనం విన్నాము. మూడు మాటలు ఇతరుల గురించి చెప్పినవి, ఇతరుల కోసం చెప్పినవి. యేసుప్రభు వారు సిలువలో మూడు మాటలు ఇతరుల కోసం చెప్పినవి. నాలుగవ మాట నుండి ఏడవ మాట వరకు ఆయన తన గురించి చెప్పుకున్నటువంటి మాటలు. మనం ఒక మనిషి చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు, మరణించే స్థితిలో ఉన్నప్పుడు ఆయన మాటలు ఎంత విలువ కలిగిన వ్యక్తిగా మనం తీసుకుంటామంటే, ఒక వ్యక్తి మరణించే సమయంలో, చివరి క్షణంలో, ఈ సమయంలో ప్రాణం పోతుంది అన్నటువంటి సమయంలో ఏమైనా మాట్లాడతారు కదా, ఆ మాటలను చాలా విలువైన మాటలుగా పరిగణిస్తారు, చాలా అమూల్యమైన మాటలుగా పరిగణిస్తారు.
ఏయ్, ఎందుకు నిలబడినా కూర్చో.
ఆ మాటలు ఎప్పటికీ మన హృదయాల్లో మెదులుతూ ఉంటాయి. ఒక తల్లో తండ్రో చనిపోతే, కుమారుడు ఎవరో మన కుటుంబంలో అత్యంత సన్నిహితులు చనిపోతే వారు మాట్లాడినటువంటి మాటలు మనకి ఇంకా మన జీవిత కాలమంతా కూడా అలాగే గుర్తుండిపోతూ ఉంటాయి. కానీ యేసుప్రభు వారు మరణించినటువంటి సమయంలో ఆయన శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల్ని, ఆయన పలికినటువంటి మాటలు ఎంతో అమూల్యమైనవి, శ్రేష్టమైనవి. కానీ ఆయన మాటలు మనం మరణ మరణించే సమయంలోనే ఆయన మాట్లాడాడు ఏడు మాటలు కూడా. మనం ఎప్పుడు గుర్తు చేసుకుంటున్నామండి? అవి మరణించే సమయంలో మాట్లాడిన మాటలు మన సహోదరులు, మన బంధుమిత్రులు, రక్త సంబంధికులు మాట్లాడితే జీవితకాలం అంతా గుర్తు చేసుకుంటాం. కానీ ఆయన యేసుప్రభు వారు మన కొరకే వచ్చారు, మన కొరకే ప్రాణం పెట్టారు, మరణించే సమయంలో కూడా మన కొరకే మాట్లాడాడు. ఆయన మాటలు మరి మనం ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే సంవత్సరానికి ఒకసారే. గుడ్ ఫ్రైడే రోజు గుర్తు చేసుకుంటే ఏడు మాటలు మరలా గుడ్ ఫ్రైడే రోజే. అంతవరకు ఏ ఎటువంటి సందర్భంలో మనం జ్ఞాపకము చేసుకోము. ఆయన మీద మనకున్నటువంటి ఆసక్తి, ప్రేమ అలా ఉంది. మనుషుల మీద ఎక్కువ ఉంది కానీ దేవుని మీద సంవత్సరానికి ఒక్కసారే జ్ఞాపకం చేసుకునేది. కానీ ఆ రీతిగా ఉండకూడదు. ఆయన మరణించే సమయంలో అమూల్యమైన మాటలు పలికాడు. నాలుగవ మాటగా ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పి కొనుచున్నాను అని అన్నాడు. ఏమన్నాడు? లేఖనం నేను దప్పి కొనుచున్నాను అని ఐదవ మాటగా పలికాడు.
ఇది ఎందుకు పలికాడంటే మొదటిదిగా లేఖనం నెరవేరునట్లుగా పలికాడు. కొన్ని దశాబ్దాల క్రితము ఆయా ప్రవక్తలు మాట్లాడాడు, ఆయన దప్పికొంటాడు అని. అలా ఆ ప్రవక్తలు మాట్లాడినట్లుగా లేఖనము నెరవేరినట్లుగా, వాళ్ళు ప్రవచించినది నెరవేరునట్లుగా యేసు ప్రభు వారు ఈ మాట పలికాడు. లేఖనము నెరవేరునట్లుగా ఆయన పలికాడు. ఇది ఇది ప్రవచన నెరవేర్పుగా ఉంది.
నిద్రపోవద్దు.
చూడండి, కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయంలో చూసినట్లయితే కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. నేను దప్పికొనుచున్నాను అనే మాట ఒకటి లేఖనం నెరవేరినట్లుగా ఆయన పలికాడు. అలా దప్పికొనుచున్నాను అన్నటువంటి సందర్భంలో ఒకవేళ మనకు దాహం అయితే మనం ఏం తాగుతాం? నీళ్ళని తీసుకుంటాం కదా. మనకు దాహం అయితే నీళ్ళను తీసుకుంటాం. అలా దప్పికొన్నాను అని అన్నప్పుడు యేసుప్రభు వారికి ఏమిచ్చారు అంటే చూడండి, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఇక్కడ దావీదు గారు ప్రవచిస్తూ ఉన్నారు. ఇంకొక మాట చదువుకుందాం. కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ కీర్తన పదహైదవ వచనం చదువుకుందాం. నా బలము ఎండిపోయెను, చిల్లా పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. ఇక్కడ దావీదు గారు ప్రవచించినట్లుగా లే లేఖనము ప్రవచించ చెప్పినట్లుగా యేసు ప్రభు వారు దప్పికొన్నారు. అలా దప్పికొన్న సమయంలో యేసు ప్రభు వారికి ఏమిచ్చారు? దాహం అడిగితే ఏమిచ్చారండి? చేదు చిరకను ఇచ్చారు. ఎందుకు చేదు చిరకనిచ్చారు? ఆయన దాహం అడిగాడు, దాహానికి నీళ్లకు బదులుగా చేదు చిరకను ఇచ్చారు. ఇది ఎందుకు ఇస్తారు చేదు చిరకను అంటే, ఇది ఒక మత్తు పదార్థం, ఇదొక మత్తు పానీయం, మత్తు పదార్థం కాబట్టి యేసుప్రభు వారు యేసుప్రభు వారికి ఇది ఇస్తే ఆయన ఇంకా శ్రమలను అనుభవించడు, సర్వ మానవాళి పాపం కొరకు ఆయన శ్రమలను అనుభవించడు అనే ఉద్దేశం చేత వాళ్ళు ఏమిచ్చారు అంటే మత్తు పదార్థాన్ని ఇస్తే దాన్ని యేసుప్రభు వారు నిరాకరించాడు, దాన్ని తీసుకోవడానికి ఇష్టపడలేదు. అది మత్తు అంటే పెయిన్ కిల్లర్ ఉంటుంది కదా, ట్యాబ్లెట్, నొప్పుల ట్యాబ్లెట్. ఇప్పుడు సిజరీన్ చేసే వాళ్ళకి, ఆపరేషన్ చేసే వారికి ఏమి ఇస్తారు ఫస్ట్ అంటే మత్తు ఇస్తారు. ఎందుకు? నొప్పి కనబడకుండా ఉండడానికి, బాధలు కనిపించ ఉండ ఉండడానికి, శరీరానికి ఏ బాధ ఉండకుండా ఉండడానికి పెయిన్ కిల్లర్, నొప్పి మత్తు మందు అనేది ఇస్తారు. ఆ విధంగా యేసుప్రభు వారికి మత్తును ఇవ్వ ఇవ్వాలని చూశారు. కానీ దాన్ని దేవుడు యేసుప్రభు వారు పుచ్చుకోలేదు. ఎందుకంటే నేను అనేకుల కొరకు, సర్వ మానవాళి కొరకు, పాప పాపముల కొరకు ప్రాణాన్ని పెడుతున్నాను. నేను అన్నిటిని కూడా, శ్రమలన్నింటిని కూడా భరించాలి, ఓర్చుకోవాలి, తట్టుకోవాలి. వాటిని నేను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ నేను ఈ చిరకను పుచ్చుకుంటే మత్తులోనికి వెళ్ళిపోతాను కాబట్టి ఆ బాధ, శ్రమ అనేది నాకు తెలియకుండా ఉంటుంది కాబట్టి నేను దీన్ని నిరాకరిస్తూ ఉన్నాను అని ఆయన ఆ యొక్క చేదు రసాన్ని తీసుకోవడానికి ఇష్టపడలేదు. మనం చేసినటువంటి పాపం నిమిత్తం, మనం చేసినటువంటి ఘోరమైనటువంటి దోషముల నిమిత్తం ఆయన శ్రమ అనుభవించడానికి ఇష్టపడ్డాడు. కానీ దాన్ని తగ్గించుకోవడానికి, శ్రమను తగ్గించుకోవడానికి, బాధను తగ్గించుకోవడానికి ఆయన ఏమాత్రం ఇష్టపడిన వాడు కాదు. మనం ఏదైనా చిన్న శ్రమ రాగానే యేసు ప్రభువుని విడిచిపెట్టే వారంగా ఉంటాం. దేవుడు నాకు ఏం మేలు చేశాడు, నాకు ఏ బా ఏ నా కుటుంబంలో ఏ కార్యం కూడా చేయలేదు, ఎందుకు నేను నమ్ముకోవాలి, ఎందుకు ఆయనను అనుసరించాలి అని కొద్ది శ్రమ కలుగగానే మనం దేవుని విడిచిపెట్టే వారంగా ఉంటాం. కానీ ఆయన మనందరి కొరకు, మనం చేసిన పాపముల నిమిత్తం, మనం చేసిన ప్రతి చెడ్డ కార్యం విషయం ఆయన మనల్ని పరిశుద్ధపరచడానికి, మనల్ని నీతిమంతులుగా చేయటానికి ఆయన ఆ శ్రమలన్నింటినీ భరించడానికి చేదు చిరకను పుచ్చుకొనని వాడుగా ఉన్నాడు. ఆయన ఎందుకు దాన్ని పుచ్చుకొనలేదు అంటే కేవలం మన యొక్క మన శ్రమలను, మనం పొందవలసినటువంటి శ్రమలు ఆయన భరించడానికి ఆయన అది పుచ్చుకోలేదు. ఆయన దప్పికొనుచున్నాడు. ఎందుకంటే లేఖనం నెరవేరునట్లుగా ఆయన దప్పికొన్నాడు. దప్పికొన్న సమయంలో ఆయన దప్పికని ఇస్తే కూడా ఆయన దాన్ని నిరాకరించాడు. ఎందుకంటే మన శ్రమలన్నింటినీ కూడా మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా భరించాలనే ఉద్దేశం చేత ఆయన అలా దాన్ని నిరాకరించినట్లుగా చూసాం. అయితే గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో ప్రార్థన ముగించబడిన తర్వాత ఆయన శత్రువుల చేతికి అప్పగింపబడ్డాడు. అప్పగింప గురువారం రాత్రికాల సమయం అందు అప్ప అప్పగింపబడ్డాడు. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల వరకు ఆయన ఆయనను ఎన్నో చిత్రహింసలకు గురి చేశారు. ఆయన సంపూర్ణ మానవుడుగా ఉన్నాడు కాబట్టి దప్పిక కొన్నాడు. ఒకటి లేఖనం నెరవేరినట్లుగా దప్పికొన్నాడు. రెండవది ఆయన మానవుడుగా ఉన్నాడు కాబట్టి దప్పికొన్నాడు, మానవుడిగా ఉన్నాడు. ఇది శరీర సంబంధమైనటువంటి దప్పిక. ఈ ఎలాంటి దప్పిక అంటే శరీర సంబంధమైనది.
ఎవరమ్మా నిద్రపోయేది?
ఆయన గురువారం రాత్రి మొదలుకొని సిలు ఆయన సిలువ మోసే వరకు కూడా ఆయనను అనేక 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 రకాలుగా బాధలు, చిత్రహింసలు, శ్రమలను పెట్టారు కాబట్టి వాళ్ళు శారీరకంగా వాళ్ళని దప్పిక కొన్నాడు. ఆయన తినడానికి ఏమి ఇవ్వలేదు, తాగడానికి ఏమి ఇవ్వలేదు. ఆయన చెంపలను అప్పగించాడు, వెంట్రుకలు పెరుకు వారి చెంప చెంపలను అప్పగించాడు, వీపును కొరడాలు కొట్టేవారికి వీపును అప్పగించాడు. ఈ విధంగా నడినెత్తి మొదలుకొని అరికాల వరకు ఆయన శ్రమలు అనుభవిస్తున్నాడు కాబట్టి ఆయన దప్పికొన్నటువంటి మానవుడిగా మనము చూస్తూ ఉన్నాం. మనం ఏదైనా పని చేస్తే శ్రమ ఎండలో నడిచిపోయేస్తేనే మనము మనకేమవుతుంది, దప్పిక వేస్తుంది. ఆ విధంగా ఆయన పరిపూర్ణమైన మానవుడిగా ఉండి దప్పిక కొన్నాడు. ఇది శరీర సంబంధమైన దప్పిక. ఆయనకు ఉన్నటువంటి దప్పిక ఇంకొకటి ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి దప్పిక, ఆత్మల భారం అనే దప్పిక రెండవ మూడవది. ఒకటి లేఖనం నెరవేరునట్లుగా దప్పికొన్నాడు. అయితే చేదు చిరకని ఇచ్చినప్పుడు, తన బాధను తగ్గించుకోవడానికి ఇచ్చినప్పుడు ఆయన నిరాకరించాడు. రెండవదిగా దప్పికొన్నాడు, ఎందుకంటే ఆయన మానవుడిగా ఉన్నాడు కాబట్టి దప్పికొన్నాడు.
గురువారం మొదలుకొని శుక్రవారం వరకు ఎన్నో శ్రమలను శ్రమలు పెట్టారు, ఆయనను బాధలు పెట్టారు, అందుకే దప్పికొన్నాడు. మూడో తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు ఆయన సిలువలో వేలాడాడు కాబట్టి ఆ ఎండకు సూర్య సూర్యరశ్మికి వచ్చేటటువంటి ఎండను తట్టుకోలేక ఆయన ఎండలో కాల్చబడిన వాడుగా ఉన్నాడు కాబట్టి ఆయన ఆయన దప్పిక ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మూడవదిగా చూసినట్లయితే ఈయన ఆత్మ సంబంధమైన దప్పికను కొన్నాడు. ఇది ఆత్మల భారంతో దప్పిక కొన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే ఎందుకు దప్పికొన్నాడు ఆయన అంటే, మనము ఇజ్రాయెల్ ప్రజల గురించి ఆలోచన చేసినట్లయితే అరణ్యంలో నడిపిస్తూ ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకు దాహం వేసింది. తాగడానికి ఎక్కడ కూడా అరణ్యంలో నీళ్లుంటాయా? అరణ్యంలో నీళ్లు ఉండవు. అప్పుడు ఇరవై లక్షల జనాంగానికి యేసు ప్రభు వారు ఏం చేశాడు? రాతి బండ నుండి నీళ్లు ఇచ్చిన వాడుగా ఉన్నాడు. అలా మనము ఆదికాండంలో చూసినట్లయితే సంఖ్యాకాండంలో ఈ ఇజ్రాయెల్ ప్రజల గురించి వ్రాయబడుతుంది. ఇరవై లక్షల జనాంగంనకు ఆయన పశువులకు అన్నింటికి కూడా జలాన్ని ఇచ్చినట్లుగా మనము చూస్తాం సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం పదకొండవ వచనంలో. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచ్చినట్లయితే వచనంలో చూసినట్లయితే ఇరవై ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో హాగరు ఉంది కదా, శారా దగ్గర నుండి పారిపోతూ ఉన్నప్పుడు హాగరు ఎక్కడికి వెళ్ళింది? అరణ్యంలోనికి వెళ్ళిపోతే దప్పిక చేత నీటి నీరు లేని కారణం చేత తన కుమారుడైన ఇస్మాయిల్ చనిపోతూ ఉన్నప్పుడు ఏమన్నాడు? ప్రార్థిస్తుంది హాగరు, అయ్యా నా కుమారుడు చనిపోతూ ఉన్నారు, నన్ను రక్షించేవారు ఎవరైనా ఉన్నారా అని మాట్లాడితే, అడిగితే ప్రార్థన చేస్తే హాగరుకి దేవుడు ఒక సమాధానాన్ని ఇచ్చాడు.
మాట్లాడొద్దు, మౌనంగా వినాలి.
అరణ్యంలో నీటి బుగ్గలను పుట్టించి తన కుమారుడైన ఇస్మాయిల్ని బ్రతికించాడు. మరి సమరయ స్త్రీ దగ్గరకు వచ్చేటప్పటికి సమరయ స్త్రీ దగ్గర యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఏమన్నాడంటే, ఈయన దప్పికొంటున్నాడు, ఈయన అనేకులకు దాహాన్ని తీర్చిన వాడుగా ఉన్నాడు, కానీ ఈయన దప్పికొంటున్నాడు ఎందుకు అంటే మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒకటి, ఇజ్రాయెల్ ప్రజల ప్రజల దాహాన్ని తీర్చాడు, హాగరు కుమారుని దాహాన్ని తీర్చాడు. ఇక్కడ సమరయ స్త్రీ పాప దాహము చేత ఉంది. ఈమె సపోజ్గా ఆమె బావి దగ్గరకు వచ్చింది, ఎందుకు నీళ్ళకు వచ్చింది? ఆమెతో ఏమన్నాడంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే, నేను నీకు నాకు కొంచెం నీళ్ళు ఇవ్వమ్మా అంటే, మేము సమరయులతో యూ సమరయులతో సమరయులు యూదులతో మాట్లాడరని ఆమె నాతో నీకు ఏం పని అని అడిగింది.
గిడ్డమ్మ గారు,
అయితే నేను నీళ్ళు నేను ఇచ్చిన నీళ్లు త్రాగితే నువ్వు ఇంకా ఎప్పుడు దప్పికొనవు అని యేసుప్రభు వారంటే, అయితే నాకు ఆ నీళ్లు ఇవ్వు, ఆ జీవజలాన్ని నాకు ఇవ్వు అని ఆమె అడిగింది. ఇక్కడ ఏం నేర్చుకోవాలి అంటే, అనేకుల దాహాన్ని దేవుడు తీర్చాడు, అయినా కూడా ఏమంటున్నాడు అంటే నేను దప్పికొనుచున్నాను అని అంటూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం నేర్చుకోవాలి చూడండి, ఆ బం ఆ నీళ్ళు ఎవరు ఆ నీళ్ళు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. మనం చూసినట్లయితే చూడండి, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఆరో వచనం.
దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలములను నేను ఉచితముగా అనుగ్రహింతును. దప్పిగొనినటువంటి వారందరికీ నేను ఉచితముగా జీవజలాన్ని అనుగ్రహించేవాడను. యెషయా గ్రంథంలో చూసినట్లయితే దప్పికొన్న వారులారా నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో దప్పికొనిన వారులారా నా యొద్దకు రండి, నేను మీ యొక్క దప్పికను దాహాన్ని తీరుస్తానని మాట్లాడాడు. అనేక విధాలుగా దప్పిక తీర్చినటువంటి ఆయనకు దప్పిక వేసింది. అది ఏంటిదంటే ఆత్మల దప్పిక. ఆయన పరిచర్య ప్రారంభించినది మొదలుకొని కూడా ఆఖరి సమయం వరకు కూడా దేని కొరకు పోరాటం చేశాడు, దేని కొరకు ఆయన దాహం అంటే ఇతరులను రక్షించాలనే దాహం. ఒక ఏ వ్యక్తి కూడా నశించి నిత్య నరకానికి వెళ్ళిపోకూడదనే దాహం చేత ఆయన బ్రతికినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎవ్వరు కూడా నశించిపోకూడదు, ఎవరు కూడా నరకానికి వెళ్ళకూడదు, ఎవరు కూడా రక్షణ పొందకుండా మరణించకూడదు అనే దాహాన్ని మనము చూస్తూ ఉన్నాం. అందుకే మనం చూసాం కదా రెండవ మాటలో ఏమని, ఒక దొంగను రక్షించాడు. ఆయన పరిచర్య ప్రారంభించినది మొదలుకొని ముగింపు మరణం సమయం వరకు కూడా ఏ దాహంతో ఉన్నాడంటే ఆత్మలను సంపాదించాలనే దాహం చేత ఉన్నాడు. అందుకే మరణించే సమయంలో కూడా అయ్యో నా పని నేను ఇంకా చేశాను, ఎంతో మందిని రక్షించాడు, అనేక మంది దాహాన్ని నేను తీర్చాను, ఇంకా చాలులే అని అనుకోలేదు. ఆయనకు ఎంతవరకు అవకాశం ఉందో, ఎంతవరకు సమయం ఉందో దాన్ని అంతా కూడా దేని చేత నింపబడ్డాడు అంటే ఆత్మల దాహం చేతనే నింపబడ్డాడు. అందుకే రెం సిలువలో ఉన్నటువంటి రెండవ దొంగను కూడా ఆయన రక్షించినట్లుగా మనము చూసాం. ఈనాడు మన మానవులలో చూసినట్లయితే ఏ దాహం ఉంది అంటే చూడండి, ఆయనకు దప్పిక మాత్రమే కాదు కూడా కాదు, ఆహారం కూడా ఆయనకు అదే ఉంది. ఏంటిదంటే యోహాను సువార్త, ఇది ఒక మాట చదువుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదువుకుందాం. ఆయన దప్పి కొనుచున్నాడు ఆత్మల భారం కొరకై, ఆయన ఆకలి కూడా కొంటూ ఉన్నాడు. ఎలాగంటే ముప్పై నాలుగో వచనం, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఆయన ఆహారము, ఆయన దప్పిక, ఆయన ఆకలి, ఆయన దప్పిక ఏంటంటే ఇతరులను రక్షించాలనే. తండ్రి దేని నిమిత్తమైతే పంపించాడో దాన్ని రక్షించాలని ఆయన ఆకలి, ఆయన దాహమై ఉన్నది. మరి ఆయన పోలికలో చేసుకున్నటువంటి మనకు, ఆయన స్వరూపంలో చేయబడిన మనకు, ఆయన మనల్ని ఆయన నిమిత్తమే మనల్ని ఏర్పరచుకున్నాడు. అయితే మనకు ఉండవలసినటువంటి దాహం ఏంటి? ఏది ఉండాలి? ఆయన పిల్లలం కాబట్టి ఆయనకున్నటువంటి దాహమే మనకు కూడా ఉండాలి. ఏ దాహం అది? ఆత్మలను సంపాదించాలి అనే దాహం మనకు ఉండాలి. అయితే ఈనాడు ఏ దాహం ఉంది అంటే ఏముందండి దాహము?
అనేకులకు ఈరోజు ఏ దాహం ఉంది అంటే ధనదాహం ఉంది. ధనం ధనం సంపాదించుకోవాలని సంపాదించుకోవాలనే దాహం, ఆ మరి పాపము చేయాలనే దాహం. పాపము విడిచిపెట్టలేరు, పాపం చేయడానికి పరుగులెడుతూ ఉన్నారు, ధనాన్ని సంపాదించుకోవాలని పరుగులెడుతూ ఉన్నారు. ఇంకా అధికార దాహం, అధికారాన్ని పొందుకోవాలనే దాహాన్ని కలిగి ఉన్నారు. ఇంకా మేము అందరికంటే గొప్పవారిగా ఉండాలనే దాహాన్ని కలిగి ఉన్నారు. అన్ని సొంత దాహాలే, ఈ లోక సంబంధమైనటువంటి దాహాలే. ఇంకా కొంతమంది అలంకరణ దాహం, నేను అందరికీ కనిపించాలి అనే దాహం కొంతమందికి, ఎంతో ఖర్చు చేస్తూ ఉంటారు, ఎంతో వ్యయం చేస్తూ ఉంటారు. ఇవన్నీ నశించిపోయే దాహాలే, క్షణికమైన దాహాలే. ఈ దాహాల ద్వారా ఇతరులకు ఏ ప్రయోజనము లేదు. మనము అందరూ సొంత దాహాలని చూసుకుంటున్నారు, కానీ యేసుప్రభు వారు ఎందుకు తప్పికొన్నారు, ఆయన దాహం ఏంటి, ఆయన పిల్లలుగా మనం పొందవలసినటువంటి దాహం ఏంటి అనేది ఈనాడు తెలుసుకోలేక పోతూ ఉన్నారు. కాబట్టి ప్రభువుకు ఉండే దాహం ఏంటంటే ఇతరులను రక్షించాలి, నశించిపోతున్నటువంటి వారిని రక్షించాలనే దాహం. ఈనాడు మనకు అనేకమైన దాహాలు ఉన్నాయి, కానీ ఇతరులను రక్షించాలనే దాహం లే దాహము మనతో మనకు లేదని మనము విచారించవలసినటువంటి విషయంగా దీన్ని తీసుకోవాలి.
ముప్పై సెకండ్లు తెలియదు.
మరి ఈ పేతురు యోహాను గారు ఏం చేశారు అంటే చూడండి, అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం నలభై ఒకటో వచనం నలభై రెండవ వచనంలో వారు ప్రసంగిస్తూ ఉండగా దాదాపు మూడు వేల మంది రక్షింపబడ్డారు. వాళ్ళు అపోస్తులు ఆనాడు దేవుడు ఏర్పరచుకున్నటువంటి అపోస్తులు దేని కొరకు దాహం కలిగి ప్రా పనిచేశారు అంటే ఇతరులను రక్షించాలన్న దాహంతో పని చేశారు. అపోస్తుల అందరి ధ్యేయము, అంతిమ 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 ధ్యేయం అంతా కూడా ఏంటంటే ఇతరులను రక్షించాలనే. అనేకులు హతసాక్షులుగా చేయబడ్డారు. మొదటి మాటలో పేతురు చెప్పారు కదా, ఏమని? గ్రాహం స్టెయిన్ గారు ఏమయ్యారు? హతసాక్షి అయ్యాడు. ఎందుకు? ఆయనకి ఏ దాహం ఉందంటే ఆత్మల దాహం ఉంది కాబట్టి. ఈయన ఈ మనం ఈ గత రోజులలో చూసుకుంటే ఇంకొకరు కూడా హతసాక్షిగా చేయబడ్డారు. పగడాల ప్రవీణ్ అన్న గారు కూడా హతసాక్షి. ఎందుకు వీళ్ళకి ఏ దాహం చేత హతసాక్షిగా చేయబడుతున్నారు అంటే ఆత్మల దాహమే, ఇంకొకటి కాదు. ఇంకొకటి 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 ఉంటే, లోక సంబంధమైన దాహం ఉంటే ఈనాడు వాళ్ళు బ్రతికి ఉండేవారే. ఆత్మల దాహము కలిగి ఉన్నారు కాబట్టి లోకము వారిని ద్వేషిస్తూ హింసిస్తూ యేసు ప్రభు వారిని చిత్రహింసలు పెడుతూ మరణానికి అప్పగిస్తూ ఉన్నారు. కాబట్టి యేసు ప్రభు వారు దప్పిగొన్నాను అన్న మాట లేఖనం నెరవేరినట్లుగా ఆయన చెప్పాడు. ఇంకా మనం ఏ దాహం కలిగి ఉండాలి? ఆత్మల పట్ల భారము అనే దాహాన్ని కలిగి ఉండాలని తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ఇంతటితో ముగిస్తూ ఉన్నాను.
మంచిది పిల్లారా, ఐదవ మాటగా దప్పికొన్నాను అనే మాట గురించి అర్థమయ్యే రీతిలో పాస్టమ్మ గారు తెలియజేశారు. ఎందుకు దప్పికొన్నాడంటే మూడు విషయాలు చెప్పింది. ఎందుకు దప్పికొన్నాడు ఆయన అంటే, ఆయన రాకముందే ఇలా వచ్చి దప్పికొంటాడని దావీదు ప్రవచించాడు వన్ వేల సంవత్సరాలకు ముందే. ఆ లేఖనం నెరవేర్చున్నట్లుగా ఆయన చెప్పబడిన మాట నెరవేరాలి కాబట్టి ఆయన పుట్టక మునుపే, రాకమునుపే వేల సంవత్సరాలకు పూర్వమే దావీదు చెప్పాడు. ఏమని? ఆయన దప్పికొంటున్నట్టుగా ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచన నెరవేర్పే ఆయన దప్పికొనడం అని చెప్పింది. రెండవ మాట ఏం చెప్పిందంటే, గురువారం.